ఏపీలోని కూటమి ప్రభుత్వం అయితే వాలంటీర్లకైతే గుడ్ న్యూస్ చెప్పిందండి. అభయహస్తం పేరుతో కీలక నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై కొన్ని నెలలుగా చాలా గందరగోళం నడుస్తూ ఉంది. అది ఏమవుతుందో, ఎలా ఉంటుందో అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోందండి. అదే అభయహస్తం అట. పనితీరు ఆధారంగా వాలంటీర్లకు ప్రోత్సాహం. కొత్త ప్రభుత్వం గతంలో పనిచేసిన వాలంటీర్ల పనితీరును సమీక్షించాలని నిర్ణయించిందట. నిజంగా బాగా పనిచేసే వారికి ప్రోత్సాహం ఇవ్వాలని, పనితీరు సరిగా లేని వారిని తొలగించాలని భావిస్తుంది. దీనివల్ల నిజమైన సేవాభావం ఉన్నవారు, రాజకీయం సంబంధం లేకుండా, పార్టీ ఫీలింగ్ లేకుండా ఉన్న వాళ్ళని కొనసాగించడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ విధానాన్ని క్యాబినెట్ కూడా ఆమోదించింది అని చెప్తా ఉన్నారు. మరి అయితే వాలంటీర్ వ్యవస్థపై మళ్ళీ స్పందన మొదలైంది అని కూడా చెప్తున్నారు. ఇకపై ప్రజల సమస్యల పరిష్కారానికి గతంలో మాదిరిగానే స్పందన కార్యక్రమం తిరిగి ప్రారంభం కానుంది. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు తమ ఫిర్యాదులను నేరుగా అధికారులకు తెలియజేసి పరిష్కారాలు పొందవచ్చు అని చెప్తున్నారు. ఈ రెండు నిర్ణయాలు ప్రజలకు మరింత దగ్గరగా పాలనకి తీసుకురావడానికి ఉపయోగపడుతుందని చెప్తున్నారండి. ఏది ఏమైనా వాలంటీర్ ఉద్యోగం మీద మళ్ళీ కాస్త ఆశలు చిగురుస్తూ ఉన్నాయి. మరి చూద్దాం, ఈ వాలంటీర్ విషయంలో మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.